భూమిని కలగజేసిన వాడను నేనే, నేనే. ఇదిగో ఈ భూమి నాదే, నేనే చేశాను. ఎందుకు చేశాను, ఎవరి కోసం చేశానంటే మీరుండడానికి చేశాను, మీరు నా పిల్లలు కనుక చేశాను. భూమిని చేసే విషయంలో ఎంత శ్రద్ధ నేను తీసుకున్నాను అంటే, భూమి మీ భూమినేమో ఒక వంతు పెట్టి ఈ భూమి మీద గుంతలు తవ్వి అందులో సముద్రాలను వేసి మూడు వంతుల నీరు, ఒక వంతు భూమి. చల్లగా ఉండాలి కదా మీకు. సెలయేర్లు పెట్టాను, కొండలు పెట్టాను, జంతువులను పెట్టాను, పక్షులను పెట్టాను, చెట్లను పెట్టాను, ఎన్నో రకాల జీవరాశులను పెట్టాను, మీకోసం ఈ భూమిని చేశాను. దేవుడు అనగానే సృష్టిని కలిగించిన వాడు, సృష్టికర్త దేవుడు. సృష్టిని కలిగించిన సృష్టికర్త ఈ సృష్టిని చేసిన తర్వాత ఈ సృష్టిని అనుభవించడానికి మానవులను చేశాడు. ఆయనే దేవుడు. ఇప్పుడు ఎవరులను చేశాను, నరరూపమెత్తిన ప్రతి ఒక్కరూ కూడా నా బిడ్డ, నా కుమారుడు, నా కుమార్తె, నేను చేశాను నరులను అంటే ఈ నేలను చేసిన దేవుడు ఒక ఆయన ఉన్నాడు. ఈ నేల మీద, ఈ ఆరున నేల మీద ఉన్న ప్రపంచ దేశాలలో మనుషులు అందరినీ చేసిన ఆయన ఒక ఆయన ఉన్నాడు. ఆయన దేవుడు, ఆయన సృష్టికర్త, ఆయన సర్వమానవాళికి తండ్రి.